దానికి కారణం రెండు లక్షల రుణమాఫీ. చిత్తశుద్ధితో ఆనాడు ఏ నా ఎలాంటి షరతులు లేకుండా నువ్వు ఇచ్చినటువంటి హామీని తప్పనిసరిగా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. రైతాంగానికి యాభై వేలు, నలభై వేలు, అదేవిధంగా లక్ష, లక్ష వేలు, రెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా అనేక వేల మందికి ఈరోజు రుణమాఫీ కాలేదు. నువ్వు కేవలం ఎన్నికల కోసం ఇచ్చిన హామీలను కంటి తుడువుగా నువ్వేదో మాఫీ చేస్తున్నా అని చెప్పడం కాదు, బేషరతుగా రుణమాఫీ కావాలి. రోడ్ల మీద రుణమాఫీ కాలేదని రైతాంగం అంతా రోడ్ల పైకి వస్తూ ఉన్నారు. ఆ రైతాంగానికి అండగా కమ్యూనిస్టు పార్టీ ఉంటుంది. అదేవిధంగా గత ప్రభుత్వం మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పింది. హుజురాబాద్ నియోజకవర్గంలో, కరీంనగర్లో, చింతకుంటలో, మరి అనేక ప్రాంతాల్లో కొన్ని వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు. జమ్మికుంటలో కట్టారు, కమలాపూర్లో కట్టారు, హుజురాబాద్లో కూడా ఐదు వందల డెబ్బై వరకు ఇల్లు కట్టారు. పేదలకు, నిరుపేదలైనటువంటి పేదలు, అనేకమైనటువంటి గుంట భూమి లేనటువంటి పేదలు, మరి వందల ఎకరాల భూమిని ప్రభుత్వ భూములను కబ్జా చేసుకున్నటువంటి మరి అక్రమదారులను వదిలిపెట్టి పేదలకు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నేటి వరకు కూడా పంపిణీ చేయడం లేదు. అనేక మంది ఆనాడు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, మరి కౌన్సిలర్లు, ఇతర పెద్ద నాయకులు పేదోళ్ళ దగ్గర అంటే ఇండ్లు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరనే ఒక్కొక్కరి దగ్గర లక్ష యాభై వేలు తీసుకున్నటువంటి ఘటనలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఆ ఇండ్లు మరి నిరుపయోగంగా ఆనాడు అక్కడ ప్రభుత్వ భూమి ఉన్నదని కమ్యూనిస్టు పార్టీ గుర్తించి చాడ వెంకటరెడ్డి గారు మేము ఇక్కడ నుంచి నడిచి పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి భూ ఆక్రమణ చేశాం, కేసులు గురి పడ్డాం, జైలుకు వెళ్ళాం. దాదాపు రెండు సంవత్సరాల క్రితమే ఆ కేసు కొట్టుడు పోయింది. అక్కడే ఇల్లు కట్టారు. ఆ ఇండ్ల పరిస్థితి ఈ రోజు ఏం జరుగుతూ ఉంది? బ్రహ్మాండంగా ఇల్లు కడితే ఆ ఇండ్లు అసాంఘిక శక్తులకు అడ్డగా మారిపోయినాయి. ఆ ఇండ్లను పేదలకు పంపిణీ చేయాలి. ఈరోజు మన రాష్ట్ర శాసనసభలో మరి మరి ప్రజల పక్షాన మాట్లాడేటువంటి మన ఎమ్మెల్యే గారు పేదల పక్షాన ఉన్నట్టు మాట్లాడే నాయకుడు ఉన్నాడు. ఆ ఇళ్లను మనం చెప్పాము, అల్టిమేటం ఇచ్చాం, సెప్టెంబర్ పదిహేనో తేదీలోపు నిజమైనటువంటి గుంట భూమి లేని ఈ నిరుపేదలైన ఇండ్లు ఇండ్లు లేని పేదలకు పంపిణీ చేయకపోతే, సెప్టెంబర్ పదిహేను తేదీ లోపు చేయకపోతే కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా నీడ కింద పేదలందరినీ సమీకరించి ఆ ఇల్లు ఆక్రమించి పేదలకు పంపిణీ చేస్తాం. దానికోసమే మరి ఈరోజు కమ్యూనిస్టు పార్టీ ఉన్నది. అదేవిధంగా అనేక ఇక్కడ బుడిగ జంగాల ఖాళీ ఉన్నది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఆనాడు మరి మరి ఆనాడు ఉప ఎన్నికలు జరిగినాయి. ఆ ఉప ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం వచ్చి హుజురాబాద్లో గద్దల్లాగా ఆలినాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా ఇక్కడ ఉన్నారు. ప్రతి వాడకు రోడ్లు వేశారు, బ్రహ్మాండంగా ఇచ్చారు. దళిత మరి దళితులకు మరి పెద్ద ఎత్తున మరి పది లక్షల రుణమా రుణం ఇస్తాము, ఏదైనా చేసుకోవచ్చని దళిత బంధు ప్రకటించి పైలట్ ప్రాజెక్టుగా హుజురాబాద్ చేశారు. ఈనాడు పైలట్ ప్రాజెక్టు పదివేల రూపాయలు ఇస్తే ఏదో వెహికల్ కొన్న వాళ్ళకు పది లక్షలకు ఎబో ఉన్నటువంటి వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు అదనంగా చెల్లించి వెహికల్ కొన్నారు. కానీ అత్యంత నిరుపేదలైనటువంటి పేదలు, కిరాణం కొట్టు పెట్టుకున్న వాళ్ళు, చిన్న చిన్న బండ్లు తీసుకున్న వాళ్ళు, మరి వేరే పెట్టుకున్న వాళ్ళంతా రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నాయి. మిగతా ఏడు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి, ఐదు లక్షల అకౌంట్లు ఉన్నాయి, నాలుగు లక్షల అకౌంట్లో ఉన్నాయి. దళిత బంధు ఆనాడు ప్రకటించి పేదల దళితుల ఈ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను ప్లీజింగ్ చేసి ఇవ్వకుండా ఈరోజు నిలుపుదల చేశారు. దళితులందరూ పేద ఆగ మీరు ఆగండి. తప్పనిసరిగా ఇవ్వడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఉద్యమించడానికి కమ్యూనిస్టు పార్టీ పేదలకు అండగా ఉంటుంది. అదే సందర్భంలో ఈ ప్రాంతంలో భూమి కోసం, భుక్తి కోసం నిరుపేదలైనటువంటి దళితులు, పేదలు, బలహీన వర్గాల కోసం కమ్యూనిస్టు పార్టీ ఎల్లప్పుడూ అండదండగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి మీ అందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కొంతమంది పార్టీలో చేరి రేపు ప్రజల పక్షాన, పేదల పక్షాన ఉద్యమించడానికి ఎర్రజెండే శరణ్యమని చెప్పి భావించేటువంటి వాళ్ళు మన దాంట్లో చేరుతూ ఉన్నారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర రథసారథి.